చూస్తేనేమో ఆదివారం ఉంది, ఒక్క ఫ్రెండ్స్ లేరు, బోర్ కొట్టేస్తుంది. ఏం చేద్దామబ్బా, ఒక్కడనే ఉన్నా. ఆ, ఆడ హోటల్ ఉంది, ఆ హోటల్లో పోయి ఒక అర్ధ గంట సేపు టైం పాస్ చేయొచ్చు. చూద్దాం ఆ హోటల్లో ఏమేమి ఉంటాయో. ఆ, welcome sir, మీకు ఏం కావాలి? బోర్ కొడుతుంది, ఒక అర్ధ గంట సేపు ఇదంతా టైం పాస్ చేద్దాం. నాకు ఒక్క ముద్ద బిర్యానీ, ఒక్క ముద్ద బిర్యానీ విత్ కూల్ డ్రింక్. ఒక్క ముద్ద బిర్యానీ అంతే, ఒక్క ముద్దనే, ఒక్క ముద్ద బిర్యానీ. ఏం సార్ జోకులు వేస్తున్నారా? ఏ లేదు, ఎప్పుడు టీ షర్టు ప్యాంటే వేస్తాను, టీ షర్టు ప్యాంటే వేస్తాను. ముందు మీరేం తింటారో చెప్పండి. అన్నం, అన్నం, అన్నమా? అదిగా సార్, రోజు మీరు ఏం తింటారని నేను అడగట్లేదు. ఇప్పుడు మా హోటల్లో ఏం తింటారు? ఇక్కడ కూడా అన్నమే తింటా. అవన్నీ కాదు సార్, ఇంతకు మీకేం కావాలి? నాకు కారంగా తినాలని ఉంది, కారం కారంగా జిలేబీ తీసుకురండి, జిలేబీ తీసుకురండి. సార్ ఉన్న కస్టమర్లు కూడా వెళ్ళిపోతున్నారు సార్, సతాయిద్దండి సార్, మీకేం కావాలో చెప్పండి సార్, ఇస్తా సార్. అప్పటి నుంచి ఏం కావాలా ఏం కావాలని అడుగుతున్నారు కదా మీరు. మ్మ్. అయితే నాకు ఒక రెండు వేలు తెచ్చేయండి, అయితే నాకు ఒక రెండు వేలు తెచ్చేయండి. నేను మిమ్మల్ని సతాయకూడదు అనుకుంటే మీరు నాకు ఫ్రీగా ఒక బిర్యానీ పార్సల్ కట్టేయండి, నేను వెళ్ళిపోతా. ఫ్రీగా బిర్యానీ తెచ్చేయాలన్నా? ఈ సతాయించుకుంటూ ఉండేదానికన్నా బిర్యానీ తెచ్చేయడమే మేలు, వేరే కస్టమర్లను వస్తారు నాకు. సరే సార్, తెచ్చిస్తా సార్. నేను లేచి ఎవరి ముఖం చూసినాను సార్, తీసుకోండి సార్, వెళ్ళిపోండి సార్, thanks.
టైంపాస్ కాకుండా హోటల్కి వెళ్తే ఫ్రీగా బిర్యానీ దొరికింది. అలాగే ఒక కూల్ డ్రింక్ సంపాదించుకుంటే ఫ్రీగా ఈ పూటకి గడిచిపోతుంది.
అరే ఏంట్రా ఇది?
సూపర్ బిర్యానీ, మంచి వాసన వస్తుంది. ఇంటిపై ఎంజాయ్ చేస్తూ కూల్ డ్రింక్ తాగుతూ హ్యాపీగా ఈరోజు గడిపేయాలి.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन।
ఊరే ఉన్న కస్టమర్లంతా వెళ్ళిపోతే నేనేం చేయాలి ఇప్పుడు? ఫ్రీగా బిర్యానీ, ఫ్రీగా కూల్ డ్రింక్, ఎంత మజా.
No, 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 no.
ఛూ, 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 ఛూ.